రోడ్డు ప్రమాదంలో మరణించిన కుటుంబాలను పరామర్శించిన ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్. ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో మరణించిన జన సైనికుల కుటుంబాలను రాష్ట్ర టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ కుమార్ పరామర్శించడం జరిగింది. క్రియాశీలక సభ్యత్వం ఉన్న వీరిద్దరి కుటుంబాలకు దగ్గరలోని ఐదు లక్షల ప్రమాద బీమా వారి వారి బ్యాంకు ఖాతాలలో జమ అవుతాయని ఈ సందర్భంగా తెలిపారు. అధినాయకులు పవన్ కళ్యాణ్ బాధిత కుటుంబాలను నేరుగా పరామర్శించాలని తెలిపారని, ఆ కుటుంబాలకు భరోసా ఇవ్వాలని ఈ సందర్భంగా తెలిపారు. వీరిద్దరి కుటుంబాలకు బీమా విషయంలో ప్రత్యేక చొరవ తీసుకోనున్న జనసేన మండల నాయకులు రాజేష్. ఈ కార్యక్రమంలో జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్ రామిరెడ్డి, జనరల్ సెక్రటరీ గురుకుల కిషోర్, జిల్లా నాయకులు నూనె మల్లికార్జున యాదవ్, ఈగి సురేష్, సింగంశెట్టి శ్రీరామ్, సుధా మాధవ్, మండల నాయకులు కొండాపురం కస్తూరి, సర్వేపల్లి నివాస్ గుండు రాఘవయ్య, జన సైనికులు పాల్గొన్నారు.
పట్టినట్టు కొంచెం వదులు, గాలి వస్తుంది.
సార్, మీరు మాట్లాడండి సార్.
అకాల మరణము తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆమె మృతి పట్ల పార్టీ తరఫున హృదయపూర్వక సానుభూతిని తెలియజేస్తుంది. ఆమె పార్టీకి అందించిన నిరాడంబర సేవలు మరువలేనివి. పార్టీ సిద్ధాంతాలకు పయనించడానికి కూడా లోకల్లో కూడా చేశారు. వాళ్ళకి కూడా తెలుసు. కళ్యాణ్ గారు మా కుటుంబంలో ఒక వ్యక్తి ఇబ్బంది
మీరు కనిపిస్తారు.
ఆవిడ ఆవిడే కాదు కొంచెం
వీడియోస్ జరిగితే ఫోటోస్ మేము కూడా తీసుకుంటాం.
కొద్దిగా సైడ్ వస్తే వాళ్ళు తీసుకుంటారు, పట్టుకుంటారు.
మా మా ప్రెస్కి కొంచెం ఛాన్స్ ఇస్తారా? Thank you.
Check ఒకసారి తీయండి సార్.